ఏమైందన్నా? మీ నాన్ననే కదన్నా పొగిడింది.
సార్
నాతో నువ్వు ఎంత మంచిగా మాట్లాడితే నీకు అంత మంచిది.
ఏంటి బెదిరిస్తున్నారా?
బెదిరింపు నాకు అవసరం లేదు, నువ్వు బెదరకుండా ఉంటే చాలు.
Why
sir sir sir
ఏంటి ఈయన ఇంకా ఇంటికి రాలేదు? బయటికి వెళ్ళి వెతుకుదామంటే అత్తయ్యమ్మ నన్ను బయటికి పంపించట్లేదు.
ఎక్కడికి వెళ్ళాడు వీడు? ఉదయం అనగా వెళ్ళాడు, ఇంకా ఇంటికి రాలేదు. ఇంట్లో ఏదో జరుగుతుంది, నాకు అర్థం కావట్లేదు. నాకు ఫస్ట్ నుంచి ఎదురు చూపులే అయిపోయినాయి. ఇది ఏనాడైతే ఇంటికి దాపరించిందో అప్పటి నుంచి నాకు కంటి మీద కునుకే లేకుండా అయిపోయింది.
ఎలా వెళ్ళాలి? అత్తయ్యేమో కిందే కాసుకుని ఉన్నారు. ఆ దుర్మార్గుడు మళ్ళీ మా ఆయన ఇంట్లో లేడని వచ్చేలోపే నేను ఆయన్ని వెతకడానికి వెళ్ళాలి.
పరిస్థితి ముదిరిపోయేలోపే నేను ఏదో ఒకటి చెయ్యాలి. దీన్ని ఎలాగోలా వదిలించుకోవాలి. దీన్ని వదిలించుకున్నప్పుడే నాకు నా బిడ్డకి మనశ్శాంతి. అయినా ఇదంతా కాదు, నేను బయటికి పోయినప్పుడు ఎంత క్షోభపడ్డానో దీన్ని అంత చిత్రవద చేస్తాను.
sir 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 sir
రే ఎవడ్రా నువ్వు?
sir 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 నేను సార్ వెంకట్రావుని.
వెంకట్రావా? ఛే!
సార్ ఎవరు సార్ అతను? ఏనుగంత మిమ్మల్ని ఒక్క వెళ్తూ కింద పడేశాడు. అతనికి ఏదో మర్మకళ తెలిసినట్టుంది సార్.
మర్మకళ అంటే?
అంటే మన బాడీలో కండరాళ్ళు నరాలు ఎటువైపు తిప్పితే ఎటు మెల్లు పెడుతుందో వాళ్ళకి బాగా తెలుసుంటుంది సార్. కానీ ఇది ఇప్పుడు కలైతే కాదు సార్, చాలా పురాతనమైనది. మీరు దూరం నుంచి చూసినప్పుడు అతను చేయి కూడా కనపడలేదు. అంత ఫాస్ట్గా మిమ్మల్ని మూర్చిపోయేలా చేశారు సార్. అతను పోతూ పోతూ వేలు విదిలించుకున్నప్పుడు సింహం జూలు విదిలించుకున్నట్టు అనిపించింది సార్.
ఏ ఆపు, నువ్వు నీ డబ్బా మాటలు, పో అటు.
ఈయనకి ఇంకో వేలు కూడా పడాల్సింది, అనవసరంగా నీళ్లు జల్లేపాను.
అబ్బా, టైం ఏమో ఇంత అయిపోతుంది, వీడు ఇంకా ఇంటికి రాలేదు. తిన్నాడో తినలేదో తెలియట్లేదు. రావే రా, నన్ను ఒంటరి చేయడానికే మా ఇంటికొచ్చావు కదే. నా బిడ్డ ఎటెళ్ళాడో ఏమో అని అర్థం కాకుండా నేనుంటే ప్రశాంతంగా పైన పడుకొని నిద్రపోతున్నావా?
లేదత్తయ్యా, నేనేం నిద్రపోలేదు.
మరి కాపురాలు ఎలా కూల్చాలో అని ఆలోచిస్తున్నావా?
అదేంటత్తయ్యా, ఇది కూడా నా కాపురమే కదత్తయ్యా.
ఆ మాటకు మాట సమాధానం చెప్పడం మాత్రం మీ ఇంట్లో బాగా నేర్చుకున్నావు కదే. ఇందాక నన్ను అంత కోపంగా ఉండు మాట్లాడుతున్నాను కదా అంటావా?
పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో నీకు అసలు సంస్కారమే తెలియదు కదే.
ఇలా అంటున్నానని దయచేసి తప్పుగా అనుకోకండి అత్తయ్య. మీరు మా అన్నని అంటే ఒక మగాడిని కొట్టారు. నేను మా అన్నని వెళ్ళిపోమ్మనే చెప్పాను. చిన్నప్పటి నుంచి నన్ను గాని మా అన్నను గాని ఏ ఒక్కరూ కొట్టలేదు. ఎక్కడా కూడా మేం మా మర్యాదల్ని కోల్పోలేదు. మా నాన్న అంత గొప్పగా పెంచాడు మమ్మల్ని. ఈ రోజు మా అన్న మీ చేతిలో దెబ్బతిన్నాడు. మీరంతా కొట్టాక కూడా మా అన్న పన్నెత్తి మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే మా అన్నకి నేనంటే అంత ప్రేమ. ఆ రోజు తీసుకెళ్లిపోయింది కూడా అదే ప్రేమతో. మా అన్న కాలర్ పట్టుకున్నప్పుడు మీ సంస్కారం ఎక్కడికి వెళ్ళింది అత్తయ్యా? మా అన్నని చంప మీద కొట్టినప్పుడు మీ సంస్కారం ఎక్కడికి వెళ్ళింది అత్తయ్యా? ఎంతసేపటికి నా బిడ్డ కనిపించట్లేదు, నా బిడ్డ కనిపించట్లేదు అంటున్నారే. మా ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసి నీ బిడ్డ కోసమే కదత్తయ్య ఈ ఇంటికి వచ్చింది నేను. మీరు నా కళ్ళ ముందే మా అన్నని కొడుతుంటే చూసి తట్టుకోలేక ఎలాగోలాగా పంపించేద్దామని నేనే తిట్టి పంపించేశాను అత్తయ్య. నాకు అమ్మ లేదత్తయ్య, మిమ్మల్నే అమ్మగా అనుకుంటున్నాను.
అమ్మా చాలమ్మా చాలు, నీ యాక్టింగ్ చాలు. నేను ఒంటరిగా నా బిడ్డని ఇంటికి తీసుకొచ్చి 25 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఎటువంటి సమస్య లేదు. నువ్వు ఎప్పుడైతే నా ఇంటికి దాపరించావో అప్పటి నుంచి నాకు కంటి మీద కునుకు లేదు, నా కొడుక్కి సుఖం సంతోషం లేదు. ఇప్పుడు కూడా నా బిడ్డ నా ఇంట్లో లేడు కదే. నా బిడ్డ తీసుకొచ్చాడని ఒక్క కారణం చేత నిన్ను బయటికి గెంటేయడం లేదు నేను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి కోడలు కాలేవు. నేను నిన్ను ఎప్పటికీ ప్రశాంతంగా ఉండనివ్వను.
దీన్ని ఎలాగైనా చంపించేయాలి, లేదా ఇంటి నుంచి శాశ్వతంగా దూరమైనా చేయాలి. అప్పుడే నా బిడ్డ జీవితం బాగుపడుతుంది. అప్పుడే ఈ ఆస్తి అంతా నా ఇంటిది అవుతుంది. ఎలా? అబ్బో, ఎవరో తలుచుకున్నట్టున్నారు, లేకపోతే కొంచెం ఉంటే చచ్చిపోయేవాడిని.
హలో ఎక్కడ చచ్చావురా?
హలో, తలుచుకుంది నువ్వా అక్క? నేను చచ్చిపోయేంత తలుచుకున్నావా అక్క నువ్వు?
నువ్వు చావడమా? నువ్వు చావడం అనేది అసలు జరగదులేరా. మంచి మంచోళ్ళు పోతారు కానీ నీలాంటోళ్ళు అసలు పోరులే. ఏమన్నా ఆలోచించి చెప్తానన్నావు కదా, చించావా?
బట్టలు చినిగేటట్టు రోడ్ల మీద తిరుగుతున్నా అక్క, దాన్ని చంపే ఆలోచన తప్ప ఇంకేం రావట్లేదక్క.
ఏదో ఒకటి చేసి దాన్ని మాత్రం ఇంటికి దూరం చేసేయరా.
అక్క అక్క నువ్వా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
తప్పట్లేదురా, నా బిడ్డ ఉదయం అనంగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఎప్పుడొస్తాడో తెలీదు. దీన్ని ఎవరైతే ఎత్తుకెళ్లారో వాళ్ళని వెతకడానికి వెళ్ళినట్టు ఉన్నాడు అని అనుకుంటున్నానురా నేను. వాళ్ళు నా బిడ్డనేమన్నా చేస్తారేమోనని భయంగా ఉందిరా.
అల్లుడికేం కాదులే అక్క, నువ్వు భయపడమాక.
రే, నేను నీకు ఫోన్ చేసింది నువ్వేదో నాకు జ్ఞానోపదేశం చేస్తామని కాదురా.
ఒకటి, నా బిడ్డ ఎక్కడున్నాడో వెతికి నాకు చెప్పు. రెండు, దీన్ని మాత్రం ఇంట్లో ఉంచకు, పంపించి పారు నువ్వు. నువ్వు అలా చేస్తే నా బిడ్డని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తా. అదే కదా నీ కోరిక కూడా.
అక్కా అది కాదక్కా, ఎంతైనా మనం మనం ఒక రక్తం కదక్కా, మనమందరం కలిసి ఉంటే బాగుంటుందన్న నా అభిప్రాయం అక్కా.
రే, నీ గుంటనక్క డ్రామాలు నాకు తెలుసులేరా. నీకేం కావాలో అన్నీ నాకు తెలుసు. నీకేం కావాలో అన్నీ నీకు దొరుకుతాయి. నా బిడ్డను మాత్రం దయచేసి వెతికి పెట్టురా. అలాగే దీన్ని కూడా ఇంటికి దూరం చెయ్యి. అలా చేస్తే నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. అలా చేస్తే నేను ప్రశాంతంగా ఉంటాను, నా బిడ్డ ప్రశాంతంగా నిద్రపోతాడు. వాడు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైందో. Hello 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 hello. Phone call cut అయిపోయినట్టుంది మధ్యలోనే. వీడితో పెట్టుకుంటే పని అయ్యేటట్టు లేదు. సుజాతనన్నా పిలుచుకురమ్మని చెప్పాలి. కనీసం వాడు ఈ మాత్రం పనిచేసినా చాలు.
Just miss. మళ్ళీ అక్క. అక్క చెప్పక్క.
హలో హలో అంటుంటే నోరు మెదపపోయిందిరా. ఉన్నావా చచ్చావో నాకెలా తెలుస్తుంది?
చూసుంటే నిజంగానే చచ్చిపోయావనక్క.
ఏందిరా ఏందేందో మాట్లాడుతున్నావు? అయినా ఈ పని నీ వల్ల కాదు కానీ ఊరికెళ్ళి సుజాతను తీసుకురా.
సుజాతనా? అక్క సుజాత దేనికిలే అక్క, మనమే ఏదో ఒకటి చేద్దాంలే అక్క.
ఇది నీ వల్ల నా వల్ల అయ్యే పని కాదు. దీని రక్తం తాగాలంటే సుజాతే కరెక్టు.
దాంతో ఏమైనా తేడా వస్తే మనమే ఇరుక్కుంటాం అక్క. దాంతో మాట్లాడాలంటే నాకు చాలా భయం అక్క.
నువ్వేం మాట్లాడబడలేదు, ఊరి నుంచి దాన్ని తీసుకురా చాలు.
దాంతో మాట్లాడాలంటే ఉచ్చపడుతున్నాయంటే నన్ను ఇంటి దాకా తీసుకురమ్మంటుంది ఏందక్క?
ఒరేయ్,
హలో
హలో
హలో హలో
మాట్లాడవేందిరా?
హలో అక్క, అక్క సిగ్నల్స్ రావట్లేదు అక్క.
హలో
హలో హలో హలో.
ఛ, వీడితో కాదు, డైరెక్ట్గా నేనే సుజాతకు ఫోన్ చేస్తాను.
అమ్మయ్య సచ్చి బతికానమ్మా, నా వల్ల కాదయ్యా.
మో మో,
చెప్పరా,
మన వడ్డీ డబ్బులు ఎగ్గొట్టిపోయిన సుబ్బారావు మళ్ళీ మన ఊర్లో దిగాడు.
ఏడున్నాడు వాడు?
ఏడో మా మన మర్రి చెట్టు చాటున్నాడు.
చెప్తా వాడి సంగతి.
అమ్మమ్మ,
నా ఒడి డబ్బులు ఎక్కడి ఊరులు పెట్టిపోతావరా నువ్వు? 4 రోజుల లోపల నా డబ్బులు నాకు ఇవ్వలేదు అనుకో, నీ నరాలు తెంపి నా మెడలో నల్లపూసల దండలా వేసుకుంటా.
అమ్మమ్మ ఫోను.
అమ్మా, ఏమ్మా?
సుజాత బాగున్నావా అమ్మా?
బాగున్నాలే, అంత కాని దాన్ని అయిపోయానా? తమ్ముడు పెళ్లికి కూడా పిలవలేదు.
వాడి పెళ్లికి నన్ను కూడా పిలవలేదమ్మా. డైరెక్ట్గా పెళ్లి చేసుకుని పిల్లని ఇంటికి తీసుకొచ్చాడు.
హే వెళ్ళిపో. వచ్చింది దాన్ని జుట్టు పట్టుకుని నేలకేసి కొట్టలేకపోయావా?
నాకు అంత శక్తి ఎక్కడిదే, ఉండేది వీడొక్కడే కదా అని వాడు చెప్పింది వింటూ పోతూ ఉన్నా. ఇక్కడ పరిస్థితులు ఏం బాగలేదమ్మా,
ఆహా, వచ్చింది అంత ఎచ్చులు లోకుతుందా?
అంతకన్నా ఎక్కువే చేస్తుందమ్మా.
దాన్ని బయటికి గెంటి పారు నువ్వు.
అది కూడా చేశానమ్మా, కానీ వీడు ఎక్కడ బాధపడతాడో అని ఆలోచిస్తూ ఉన్నా. దీన్ని చిత్రవద చెయ్యాలి, దెబ్బలు తగలకుండా ఒంటి మీద వాతలు పెట్టాలి. అది నీ వల్ల అయితేనే సాధ్యమే.
అట్టేలే, నా బిడ్డ కూడా ఎట్టా బడి సెలవులు మూట కట్టుకొని వచ్చేస్తా.
సరేమ్మా.